నమస్తే, welcome to Bharat Today news. Suryapet జిల్లా తుంగతుర్తిలోని ఎస్సీ బాలికల వసతి గృహంలో ఏసీపీ డీఎస్పీ జగదీష్ చంద్ర ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. హాస్టల్లో అవకతవకలు జరుగుతున్నాయని సమాచారం రావడంతో ఆకస్మిక తనిఖీ చేశామని అధికారులు తెలిపారు. విచారణలో హాస్టల్ అడ్మిషన్లో 51 విద్యార్థులను రిజిస్టర్ చేసి 25 మందికి భోజనం అందిస్తున్నట్లుగా తెలిసిందని, వసతి గృహంలో వార్డెన్ సిబ్బంది విద్యార్థులకు అందుబాటులో ఎల్లవేళలా ఉండాలని ఆయన అన్నారు. అడ్మిషన్ రిజిస్టర్ సరిగా లేదని, మొత్తం అస్తవ్యస్తంగా ఉందని, విద్యార్థులకు అందించే భోజన వసతులు కూడా సరిగా లేవని అసంతృప్తిని వ్యక్తం చేశారు. వార్డెన్ మాతమ్మ విధుల పట్ల నిర్లక్ష్యం వహించిందని, వార్డెన్పై విచారణ పూర్తి చేసి తగు చర్యల నిమిత్తం ఏసీబీ డీజీపీకి నివేదికను పంపుతామని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు చేయవలసిన పనులకు డబ్బులు డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ 1064కు ఫిర్యాదు చేయాలని, ఫిర్యాదు చేసిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
ఈ చెప్పులు ఉన్నాయనుకో పప్పులంక అనుకుంటున్నాను, దాని చెప్పులు ఉన్నాయనుకో ఏమోనే.
రావే.
ఈడ ఏముంది? మీ వాళ్ళు ఇల్లు కూడా చేస్తున్నారా?
దీంట్లో తీయరాదురా అట్లా ఫోటోలు పైకి.
ఇంటికాడ లేరా వాళ్ళమ్మ?
లాక్ చేసి ఉన్నాయి. మేమే పిలిపించి లాక్ ఓపెన్ చేశాము. తర్వాత అడ్మిషన్ రిజిస్టర్ లేనే లేదు, మెయింటైన్ చేస్తలేరు. తర్వాత మిగతా రిజిస్టర్లు కూడా కొన్ని సగం అప్డేట్ చేశారు, సగం చేయలేదు. ఈ స్టోర్ రూమ్లో ఈ ఫుడ్ ఐటమ్స్ తెచ్చారు, దాంట్లో సఫిషియంట్ వెలుతురు లేదు, గాలి లేదు, లైటింగ్ కూడా లేదు. దానివల్ల చిన్న చిన్న పురుగులు అవన్నీ వచ్చాయి. అట్లా రావడం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉందని ఆ మేడం గారు చెప్పారు. తర్వాత ఈ అన్ని ఇర్రెగ్యులారిటీస్ గురించి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉంది మేడం మార్తమ్మ అని, ఆమె అడిగినప్పుడు రికార్డ్స్ అన్నీ లేవు ఇక్కడ, కొన్ని వాళ్ళ ఆఫీసులో ఉన్నాయి, మెయింటైన్ చేయడం లేదని చెప్పింది. మిగతా ఈ 50 మంది శాంక్షన్కును 25 మెంబర్స్ ఇంకా వాళ్ళకి ఫుడ్ పెడతలేరంటే సైలెంట్ ఉంది ఆమె. దానిపైన.